Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనందరికీ తెలుసు ఇప్పుడు జరుగుతున్నటువంటి వివాదం, Telugu dancers and dance directors అసోసియేషన్లో నెలకొన్నటువంటి వివాదం. సో jani master మీద ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం ప్రెసిడెంట్గా ఉన్నారో ఆ jani master మీద, అలాగే ఇప్పుడు పాలక వర్గం మీద, అలాగే గతంలో ఉన్న పాలక వర్గం మీద కూడా ఒక సీనియర్ డ్యాన్సర్ అయినటువంటి జి సతీష్ అని ఆయన ఆరోపణలు చేశారు. సో తను వ్యక్తిగతంగా టార్గెట్ చేశారని, jani master తను చేయని తప్పుకి లక్ష రూపాయలు పెనాల్టీ కింద ఇంపోజ్ చేశారని, తను కట్టనందుకు కాను తన మీద రకరకాలుగా వేధింపులు గురి చేస్తున్నారని, ఐదారు నెలలుగా తనకు పని లేదని, ఒకవేళ ఎవరైనా డ్యాన్స్ మాస్టర్ తనకు పనిస్తే వాళ్ళకు ఫోన్లు చేసి తనకు పని లేకుండా చేస్తున్నారని చెప్పేసి, అలాగే ఇందులో ఈ అసోసియేషన్ సంబంధించి ఐదు కోట్ల ల్యాండ్ స్కామ్ కూడా జరిగిందని చెప్పి ఆయన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి మనకు వివరణ ఇవ్వడానికి ఇప్పుడు మన ముందు ప్రస్తుత పాలక వర్గంలో కార్యదర్శిగా ఉన్నటువంటి దేవర శ్రీను గారు ఉన్నారు. సో ఆయన ఏమంటారు ఈ వివాదం గురించి ఆయనతో మాట్లాడు. నమస్కారం శ్రీను గారు.
సార్ నమస్తే. నమస్తే అండి.
సో ఇప్పుడు ఇదంతా కూడా కొంతకాలంగా జరుగుతున్నటువంటి మీ యూనియన్లో అసోసియేషన్ జరుగుతున్నటువంటి ఈ వివాదం ఇక్కడ దాకా ఎందుకు వచ్చిందంటారు అసలు? అంటే jani master మీద ఆయన అంత తీవ్రమైన ఆరోపణలు వ్యక్తిగతంగా చేయటం, అలాగే ల్యాండ్ స్కామ్ అంటాం, ఐదు కోట్ల ల్యాండ్ స్కామ్ జరిగిందంటాం, పైగా ఆయన యాక్చువల్గా కొన్ని నెలల క్రితమే, ఇది ఇప్పుడు ఇప్పుడు కాదు, లేబర్ కమిషనర్ కూడా ఆయన ఫిర్యాదు చేశారు. ఎందుకని వివాదం ఇక్కడ దాకా వచ్చింది? ఇక్కడ ఎవరిది తప్పు అంటారు?
సార్ ఫస్ట్ ల్యాండ్ విషయానికి ముందు సతీష్ విషయం మాట్లాడదాం. సతీష్ విషయంలో ఫస్ట్ మేము చెప్పాల్సింది ఏంటంటే, ఒక యూనియన్ అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఎందుకంటే యూనియన్లో ఒక సమూహం, ఒక వ్యక్తులు ఇంతమంది ఉంటారు, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే కొన్ని రూల్స్ పెట్టుకోవాలి. అలా రూల్స్ కొంతమందికి ఒకలాగా కొంతమందికి ఒకలాగా అయితే చేయలేం, అందరికీ ఒకేలా చేయగలం.
అవును
సార్ ఈ వ్యక్తి పైన ఏదైతే ఒక ప్రాబ్లం జరిగిందో, ఆ వ్యక్తి పైన ఏదైతే ఫైన్ వేసామో, ఇలాగే దీనికి ముందు కూడా జరిగిన విషయాలు ఉన్నాయి.
అవును
వాళ్ళు అసోసియేషన్ మీద రెస్పెక్ట్ ఇచ్చి, ఆఫీస్ బ్యారర్స్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రెస్పెక్ట్ ఇచ్చి కట్టేసి వర్క్ చేసుకుంటున్నారు. మేము తప్పు చేసాం, మేము ఫైన్ కట్టేస్తున్నాం, అసోసియేషన్కి రెస్పెక్ట్ ఎప్పుడు ఒకలాగే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కట్టేసి వర్క్ చేసుకుంటున్నారు. తినేంటంటే అలా కాదంట, నేను అలా కాదు
యాక్చువల్గా తను ట్రెజరర్గా పనిచేసినప్పుడు కూడా ఇలాంటి జరిమానాలు విధించడం, తను కట్టించుకోవడం కూడా జరిగింది అంటున్నారు కదా.
జరిగింది. ఆయనకి క్లియర్గా తెలుసు, చాలా క్లియర్గా తెలుసు, ఇలాంటి ఒక ఫైన్లు ఉంటాయి, ఇది ఒక యూనియన్, ఒక రూల్స్ ఉంటాయి, ఇలాగ వెళ్తేనే కరెక్ట్, మనం యూనియన్కి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఆయనకి క్లియర్గా తెలుసు. అలాగా అన్నీ తెలిసినా కూడా ఏమంటారంటే తన వరకు వస్తే తెలుస్తుంది బాధ అనేది ఇప్పుడు తన వరకు వచ్చింది. తన వరకు వచ్చిన తర్వాత తనకి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నేను గతంలో లీడర్గా చేశాను, నేను ఎందుకు కట్టాలి, నాకు అంటే దాన్ని ఎక్స్ట్రా యాక్టివిటీ అనొచ్చాము. ఎక్స్
పైగా తను తను సీనియర్ కదా, చాలా ముప్పై ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారంటున్నారు.
సీనియర్ సార్, సీనియర్కి జూనియర్కి అందరికీ ఒకటే రూల్ సార్.
అవును, రూల్ అంటే రూలే, ఇక్కడ senior junior junior అంటే ఉండదు.
ఇక్కడ రూల్ అంటే రూలే, rule is rule, rule for all.
కాకపోతే మాస్టర్కి కొంచెం గౌరవం ఎక్కువ ఇస్తారు అంతే.
మాస్టర్కి గౌరవం ఇవ్వాలి, ఎందుకంటే తను ఒక మాస్టర్గా ఉండి డాన్సర్స్కి వర్క్ ఇస్తారు కాబట్టి డెఫినెట్గా రెస్పెక్ట్ ఉంటుంది.
అందుకని మీరందరూ కూడా ఆయన్ని మాస్టర్ అని పిలుచుకుంటారు.
అందుకనే మాస్టర్ అని పిలుస్తున్నాం. యూనియన్లో రెండే కేటగిరీలు సార్, ఒకటి డాన్సరు, రెండు డాన్స్ మాస్టర్. డాన్స్ మాస్టర్ అనేది పొజిషన్, డాన్సర్ అనేది వాళ్ళకి ఒక పొజిషన్ ఉంటుంది.
అవును,
వాళ్ళు
వీళ్ళు కూడా ఒకప్పుడు డ్యాన్సర్గా చేసి తర్వాత డ్యాన్స్ మాస్టర్ అయిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారుగా.
ఎక్కువ మంది ఉంటారు సార్. ఈరోజు మా దగ్గర పెద్ద మాస్టర్లుగా ఉంటున్న జానీ మాస్టర్ కానీ, శేఖర్ మాస్టర్ కానీ, రఘు మాస్టర్ కానీ, గణేష్ మాస్టర్ కానీ, విజయ్ బెన్ని కానీ, మన ఎవరు విజయ్ పోలాకి ఇప్పుడు ప్రెసెంట్ లీడ్లో ఉన్న మాస్టర్లు కానీ, భాను మాస్టర్ కానీ చాలామంది ఉన్నారు.
శేఖర్ కానీ, విజయ్ బెన్నీ కానీ.
అందరూ మా దగ్గర డాన్సర్లుగా పనిచేసిన తర్వాత, అసిస్టెంట్గా పనిచేసిన తర్వాత కొరియోగ్రాఫర్లు అయ్యారు. వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి. తిరిగి వాళ్ళ వలన మా యూనియన్లో ఉండే డాన్సర్లకి వర్క్ వస్తున్నప్పుడు మనం వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి. అంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే కదా మన యూనియన్ ఏంటో మనకు తెలుస్తుంది. సార్ నేను అంటే ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు సంబంధించిన మ్యాటర్ కాదు ఇది, ముప్పై మూడు సంవత్సరాల చరిత్ర ఇది. సో అప్పుడు అన్నీ అన్నీ తెలిసిన పర్సన్ కూడా ఆ విధంగా చేస్తే మనకి ఎలా అనిపిస్తుంది? సో అది కొంచెం మాకు కరెక్ట్ అనిపించలేదు.
అదే
సో అంటే ఎవరికైనా ఒకటే శిక్ష, ఎవరికైనా ఒకటే రూలు, ఎవరికైనా ఒకలాగే జరగాలి అనేది మేం చేస్తున్నాం.
అదే
తను వేరే విధంగా ఆలోచిస్తున్నాడు. అది మాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు.
తను చేసిన తప్పే కాదంటున్నాడు కదా.
తప్పే కాదని ఎలా అంటాడు సార్? సార్ ఇప్పుడు తప్పే కాదు అంటే మాకుండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మేము ముందుకెళ్తున్నాం. సో తన మీద ఏదన్నా ఒక బయట వ్యక్తి ఏదన్నా మాకు తన మీద ఏదన్నా కక్షలు ఉంటే మేము ఏదైనా చేస్తే అప్పుడు తప్పు కాదని అనొచ్చు. కానీ యూనియన్లో ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే మేము వెళ్తున్నాం. నేను నాకు వేరే వాళ్ళకి వేరేలాగా, నాకు ఇలా కాదు అంటే నేను కట్టను, మీరు వేస్తే నేను కట్టాలా, మీరు తప్పు అని చెప్తే నేను ఒప్పుకోవాలా అని స్టార్ట్ చేశాడు.
ఓకే.
అది మరి తనకి ఏమనిపిస్తుందో తెలియదు కానీ కొంచెం ఎక్స్ట్రాగానే ప్రవర్తిస్తున్నట్టుగా అనిపించింది. ఇంతవరకు యూనియన్లో ఏ సమస్య వచ్చినా యూనియన్లోనే సాల్వ్ చేసుకుంటాం. అలాంటిది ఫస్ట్ టైం తను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆఫీస్ బ్యారియర్స్ పైన.
తప్పని తప్పని ఒప్పుకున్నాడు.
అది తప్పని ఒప్పుకొని కూడా మళ్ళీ
మీరు ఏ నిర్ణయం చెప్పినా కూడా మేము అంగీకారాన్ని కూడా చెప్పాడు.
ఓకే.
చెప్పినా కూడా మళ్ళీ ఈ విధంగా రూట్ మార్చి వెళ్తున్నాడు. అది ఎందుకో నాకు
అంటే తను జానీ మాస్టర్ మీద చాలా తీవ్రమైనటువంటి ఎలిగేషన్ చేశారు. తను ప్రెసిడెంట్ అవటానికి పది లక్షలు ఖర్చు పెట్టారని కూడా ఆయన ఎలిగేషన్ చేశారు. అంటే మెంబర్స్కి ఇచ్చారు తన ఓట్లు వేయించుకోవడం కోసమని.
సార్ అది మెంబర్స్కి ఇవ్వడం కాదు సార్. ఫస్ట్ నేను ఆ టైంలో ఉన్నాను. నేను ఒక సెక్రటరీగా పోటీ చేశా, తను ప్రెసిడెంట్గా పోటీ చేశారు. ఇలా దాదాపు కంటెస్టెంట్లు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉంటారు. అంటే ప్రెసిడెంట్లుగా ఒక ఇద్దరు, సెక్రటరీలుగా ఒక నలుగురు, క్యాషియర్లుగా ఒక ముగ్గురు ముగ్గురు ఆ తర్వాత కమిటీ మెంబర్లుగా కొంతమంది, ఇలాగా కంటెస్టెంట్లు ఇంతమంది ఉంటారు. ఈయన ఏంటంటే ఆల్రెడీ కొంచెం ఫేమ్ ఉంది, ఏదన్నా మంచి చేయాలని ముందుకు వచ్చాడు ఎలక్షన్లో. దీని తర్వాత ఈయన ఏంటంటే భోజనం పెట్టడం తప్ప సార్, మామూలుగా పది లక్షల్లో గెలిచిన రోజే, ప్రమాణ స్వీకారం చేసిన రోజు టోటల్గా డాన్స్ గెలిచిన తర్వాత, ముందు కాదు, గెలిచిన తర్వాత సార్, గెలిచిన తర్వాత అనేది ఒక్కటి సెలబ్రేషన్ అయ్యింది.
గెలిచిన తర్వాత, ముందు కాదు, సెలబ్రేషన్స్ అంటారు.
గెలవక ముందు కూడా తిను మన యూనియన్లో మెంబర్స్ అందరూ రండి, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నేను ఒక కంటెస్టెంట్గా తీసుకోకుండా మొత్తం అందరూ రండి అన్న రోజు కూడా భోజనం పెట్టాడు సార్.
ఓకే.
అన్న రోజు కూడా భోజనం పెట్టి నేను చెప్పేది వినడానికి రండి, అంతేగాని నేను కంటెస్టెంట్గా పోటీ చేస్తున్నానని చెప్పేసి మీరు వచ్చి నేనేదో మీకు ఏదో చేస్తున్నానని చెప్పేసి మాత్రం రావద్దు, అందరినీ ఇన్వైట్ చేసి ఒక ఫంక్షన్ హాల్ తీసుకుని ఆ రోజు కూడా భోజనం పెట్టాడు. సో అది కూడా ఖర్చే. సో దాన్ని వేరే విధంగా రాంగ్ పోర్ట్రేట్ చేయడం అనేది కొంచెం కరెక్ట్ అనిపించలేదు.
అదే
అప్పుడు పెట్టింది
అంటే యాక్చువల్గా జానీ మాస్టర్ మీరు చెప్పేదాన్ని బట్టి ఒకరికి పెట్టే మనిషే కానీ ఒకరి దగ్గర నుంచి తీసుకునే మనిషి కాదు.
అంతే సార్.
అలాగే ప్రలోభ పెట్టే మనిషి కూడా కాదు డబ్బులతోటి.
అది ఏం లేదు, ఏం లేదు సార్ అట్లా.
అదే. సో ఈయన ఈయన ఏంటంటే నా మీద కమిటీకి ఐదు వేల రూపాయలకు మించి ఫైన్ విధించే అధికారం లేదు, కానీ నా మీద లక్ష రూపాయల ఫైన్ వేశారు, అది కూడా చేయని తప్పుకి. నేను అందులో నేను ఈ స్టేటస్లో పెట్టుకున్న ఏదైతే వీడియో ఉందో ఆ వీడియోలో నేను కమిటీ రూల్స్కి ఎగనెస్ట్గా దాంట్లో ఏమీ లేదు, అయినా కానీ నన్ను తీసేయమంటే తీసే తీసేశాను, అయినా కానీ నేను తప్పు ఒప్పుకున్నాను, అప్పుడు చెప్పాను నన్ను తీసేస్తానని చెప్పాను, అయినా కానీ నన్ను కక్షపూరితంగా ఇట్లా లక్ష రూపాయలు ఫైన్ వేసి నాకు దాంతోపాటు పని లేకుండా చేస్తున్నారు. పని లేకుండా చేయకూడదు, నాకు ఎవరైనా పని ఇస్తే అఫీషియల్గా ఏమో గ్రూపులో ఏమో పని ఇవ్వ ఇవ్వండి అని పెడుతున్నారు, కానీ అన్అఫీషియల్గా వెనక నుంచి ఎవరైతే నాకు మాస్టర్లు పని ఇచ్చారో ఆ మాస్టర్ ఫోన్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ నన్ను తీసేస్తారు. ఒకరోజు నేను అందులో చూసే ఉంటారు మీరు, బస్సు ఎక్కితే కూడా నన్ను బస్సు నుంచి దించేశారు, నీకు ఎవరు పని లేదు నీకు అని చెప్పేసి. సో ఇలాంటి అన్నీ కూడా నా మీద కావాలని కక్షపూరితంగా చేస్తున్నారు అని చెప్పి ఆయన అంటున్నారు.
కరెక్ట్ కాదు సార్ అది. ఎందుకు కరెక్ట్ కాదని చెప్తున్నానంటే క్లియర్ కట్గా ఇప్పుడు ఈయనలాగే తప్పు చేసిన వ్యక్తికి ఫైన్ ఈయనకి పడింది.
ఇలాగే దీనికి ముందు తప్పు చేసిన వ్యక్తికి ఫైన్ పడింది, ఆయన కట్టేసి వర్క్ చేసుకుంటున్నాడు, ఈయన కట్టకుండా వర్క్ చేసుకుంటున్నాడు కాబట్టే కట్టేసి వర్క్ చేసుకోమంటున్నాం అంతే.
ఓకే.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే అక్కడ ఫైన్ కట్టాడు ముందు ముందు పర్సన్, ఈ పర్సన్ కట్టకుండా వర్క్ చేసుకుంటాను అంటున్నాడు. కానీ ఆపడం, వర్క్ ఆపడం అయితే ఎవరి వల్ల కాదు, ఎవ్వరు ఏం చేయలేరు సార్. అది వర్క్ ఆపేరు అని చెప్పడానికి కారణం ఏంటంటే ఆయన అసోసియేషన్ ఏదైతే రూల్ పెట్టారో ఆ రూల్ పాటించకుండా వర్క్కి వెళ్తానంటున్నాడు.
ఓకే.
అందువల్ల అంతే సార్, అంతే
సో దానికి అబ్జెక్ట్ చేస్తున్నారు మీరంతా కూడా.
దీంట్లో
సింపుల్, అది చాలా సింపుల్. అది దాన్ని అది చెప్పకుండా అది తీసుకోకుండా పరిగణనలోకి నన్ను వర్క్ ఆపుతున్నారు, వర్క్ ఆపుతున్నారు, వర్క్ ఆపుతున్నారు, ఇదే పోర్ట్రేట్ అవుతుంది,
నా పొట్ట కొడుతున్నారు, నా రోడ్డును పడేస్తానని చెప్తున్నాడు ఆయన.
అదే అవుతుంది. కానీ అది కరెక్ట్ కాదు
కాల్స్ కూడా ఉన్నాయి, సభ్యుల నుంచి ఫోన్ కాల్స్ కూడా వస్తాయి.
అది సార్. సో అంటే
సో మరి ఇది ల్యాండ్ ఏంటి, ఏదో అంటే ఐదు కోట్లు కట్టాం మేము, ఇప్పటికీ దానికి ఫిజికల్గా ల్యాండ్ ఉందా లేదా ఏ సభ్యుడికి కూడా తెలియదు అని చెప్పేసి అంటున్నాడు.
సార్ ల్యాండ్ అనేది సార్ ఇప్పటికి టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ అయింది సార్ ల్యాండ్. ఇది అసలు ల్యాండ్ కొనే పద్ధతిలో వెళ్తే ఎప్పుడో క్లియర్ అయిపోయేది. ల్యాండ్ ఏదైనా ఒక వస్తువు కొనే పద్ధతి ఒకటి ఉంటుంది, మన దగ్గర ఎంత ఉంది జేబులో, అక్కడ దానికి ఆ వస్తువుకి ఎంత ఇవ్వాలి అనేది ఒకటి ఉంటుంది.
అవును,
ఆ టైంలో ఉండే ప్రెసిడెంట్ సెక్రటరీలు కొంచెం మెంబర్స్ పైన ఏదన్నా చేద్దాం, ఏదో విధంగా లోన్స్, ఏదో విధంగా ఒక ఏమంటారు డొనేషన్స్ అవి క్రియేట్ చేసుకొని కట్టి తీసుకొద్దామా అని అనుకొని ఉండొచ్చు.
డొనేషన్స్ అని.
ఆ టైంలో ఉన్న డబ్బుకి కాకుండా ఎక్కువ డబ్బుకి కొటేషన్ పెట్టుకొని ల్యాండ్
యాక్చువల్గా eight and half lakh crores ఎంత అనుకుంటా,
ఎనిమిది కోట్ల డెబ్బై ఏడు లక్షల యాభై వేలు సార్ అది. ఇది కోట్ అంత లేదు మాకు ఆ రోజుకి.
కానీ మీ దగ్గర ఉంది అంత లేదు.
ఆ రోజుకి ఎనిమిది కోట్ల డెబ్బై ఏడు లక్షల యాభై వేలకి ట్వంటీ ఫైవ్ ఏకర్స్ విత్ ఫెన్సింగ్లు అవి వేసి ప్లా ప్లాటింగ్ వేసి ఇచ్చేయాలి.
ప్లాటింగ్ చేసి
అది సైన్ చేసింది అనమాట అప్పుడుండే ప్రెసిడెంట్ సెక్రటరీ.
ఓకే, అది అగ్రిమెంట్.
అది అగ్రిమెంట్. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒక శ్రీ శ్రీధర్ రెడ్డి మాస్టర్ అనమాట ప్రెసిడెంట్ ఆ టైంలో.
ఆయన పేరేమన్నారు, ఎవరితో చేయించుకున్నారు అగ్రిమెంట్? ఓకే,
ఆ టైంలో ఈయన త్రూ శ్రీ అవతల వ్యక్తి శ్రీశైలం యాదవ్ గారు, శ్రీశైలం యాదవ్, నవీన్ యాదవ్ గారు అండ్ గొట్టుముక్కల సత్యవర్మ అండ్ ఓ కళ్యాణ్ కూడా ఉన్నారు ఆ టైంలో.
అవతల వ్యక్తి ఎవరు? ఆయనేనా అంటే
సో వీళ్ళు మధ్యవర్తులు అనమాట.
ఓకే.
మాకు
ల్యాండ్ ఎవరిది?
ల్యాండ్ వచ్చేసి వేరే వాళ్ళది సార్, వీళ్ళు మధ్యవర్తులుగా ఉండి వాళ్ళ దగ్గర కొని మాకు అప్పచెప్పాలి.
ఓకే ఓకే
ఇది ఉండే ఒక కాంట్రాక్ట్ అనమాట.
ఓకే. అంటే ఎవరైతే డీల్ చేసే ప్రధానమైన అంటే అది ఆ ల్యాండ్ రైతులది కావచ్చు, ఒక కంపెనీ రియల్ ఎస్టేట్ కంపెనీ వాటన్నింటిని కూడా తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్ మీకు మీకు ఇస్తారు. అలా ఏ కంపెనీ అది? శ్రీశైలం యాదవ్దా, సత్యవర్మదా?
ఆ కంపెనీస్ సత్యవర్మ గారు ప్లస్ శ్రీశైలం యాదవ్ గారు, నవీన్ యాదవ్ గారు, వీళ్ళందరూ అందరూ ఉన్నారు సార్, వాళ్ళు Partners అందరూ ఉన్నారు.
అందులో అందులో పార్ట్నర్స్ అందులో. okay okay.
సో ఆ టైంలో మేము వాళ్ళు అడిగిన డబ్బు ఏదైతే కరెక్ట్గా కోడ్ చేసిన అమౌంట్ ఉందో ఆ అమౌంట్ కట్టేసి మనకు మాకు రావాల్సిన ట్వంటీ ఫైవ్ ఏకర్స్ తీసేసుకొని ఉంటే అక్కడితో క్లోజ్ అయిపోయేది. ఫస్ట్ అంటే ఆ చిన్న ఒక మనీ కట్టడం ఎప్పుడైతే కొంచెం లేట్ అయిందో వాళ్ళు కూడా చూడడం కొంచెం, అంటే మేము మేము కట్టిన అమౌంట్కి వాళ్ళు రైతుల దగ్గర ల్యాండ్ కొనడం, మాకు రిజిస్ట్రేషన్ చేయడం, ఇలా జరుగుతూ వస్తుంది.
ఓకే.
మా దగ్గర ఎంతవరకు ఉందో అంతవరకు కాకుండా ఇంకా తక్కువే వచ్చింది ల్యాండ్ మాకు ట్వంటీ ఫైవ్ ఏకర్స్కి. కానీ ఇప్పుడు మేము కట్టింది ఐదు కోట్లే. సో ఇంకా ల్యాండ్ తగ్గుతుంది. అంటే మినిమం పదిహేను ఎకరాలు ఇప్పుడు రావాలి సార్.
ఓకే
పదిహేను ఎకరాల్లో నైన్ అండ్ హాఫ్ వచ్చింది.
ఓకే నైన్ అండ్ హాఫ్ అయితే క్లియర్గా అయితే వచ్చింది కదా అది?
ఇంకా ఆ క్లియర్ సార్, రిజిస్ట్రేషన్ పేపర్స్తో సహా వచ్చింది, అది క్లియర్.
ఓకే. సో అంతేగాని ఇదేం స్కామ్ అయితే ఏం లేదంటారు?
ఇప్పుడు రావాల్సిన స్కామ్ ఏం లేదు సార్.
ఖచ్చితంగా మిగతాది కూడా
రిజిస్ట్రేషన్ అంటే యాజ్ ఏ సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా యూనియన్ అసోసియేషన్ సంబంధించిన ఆస్తులన్నీ నా దగ్గరే ఉంటాయి.
ఓకే, సెక్రటరీగా మీరు చూస్తుంటారు.
సెక్రటరీగా నా దగ్గరే ఉంటాయి టోటల్గా. బిల్డింగ్ సంబంధించిన ప్రాపర్టీ అయినా, మేము ఏదైనా పర్చేజ్ చేసినా టోటల్ అన్నీ ప్రధాన కార్యదర్శి దగ్గరే ఉంటాయన్నమాట.
ఓకే.
సో అవన్నీ నాకు నా ముందు ఉన్న కార్యదర్శి నాకు అప్పచెప్పడం జరిగింది, అవి నేను చూడడం జరిగింది.
మరి ఇప్పుడు సతీష్ మీద మరి ఇందాక ఇందాక అన్నట్టు ఈ పాలక వర్గం ఎలాంటి అంటే ఏమైనా క్రమశిక్షణా చర్యలు ఏమైనా తీసుకుంటారా? మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్లో ఉన్న దాని ప్రకారం ఏం చేయబోతున్నారు?
సార్ సార్ దాని గురించి ఒకే ఒక్కటి చెప్తాను సార్, ఒకే ఒక్కటి చెప్తాను సార్ సతీష్ గురించి. గొడ్డలతో ఏమంటారు ఫస్ట్ దానికి ఒక గోటి,
గోటితో పోయేదాన్ని గొడ్డలి.
గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడు.
గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకోవడం అంటే ఇదే. ఈ సతీష్ గారు చేసిన ఈ యూనియన్లో జరుగుతున్న ఈ విషయం గోటితో పోయేది సార్. ఇప్పుడు ఈరోజు గొడ్డల వరకు వచ్చింది. అంటే మాకుండే నియమ నిబంధనలు ఇలా ఉంటాయి, ఇలాగే వెళ్దామని మేము కూర్చున్నాం. అవన్నీ నాకు నా వరకు వచ్చేసరికి ఇవి కాదు అని ఆయన కూర్చున్నాడు.
ఒకవేళ ఆయన కనుక కోర్టుకు వెళితే కనుక, అంటే లేబర్ కోర్టు ఆయనకే సపోర్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే లేబర్ రూల్స్ ప్రకారం మీరు ఏవైతే ఇంటర్నల్గా పెట్టుకున్నారో లక్ష రూపాయలు ఆయన మీద ఇంపోజ్ చేశారు ఫైన్, అవన్నీ చెల్లవు. లేబర్ కమిషనర్ గారి దగ్గర నుంచి రకరకాల మార్గాల్లో తను ప్రయత్నం చేస్తున్నారు, అంటే తనకు అన్యాయం జరిగింది, ఇలా జరుగుతూ ఉందని చెప్పేసి.
అవును అవును
సో దీని మీద ఏం చేయబోతున్నారు?
సార్, మేము ఆల్రెడీ ఎప్పుడూ డిసైడెడ్, అంటే చిన్న విషయాన్ని పెద్ద విషయం జరుగుతూ వస్తుందని చెప్పేసి మేము లేబర్ కమిషనర్ దగ్గర నుంచి మాకు ఎప్పుడైతే కాల్ వచ్చిందో జాయింట్ మీటింగ్కి, ఆ రోజే మేము ఒక డిసైడ్ అయ్యాం.
ఓకే.
నెక్స్ట్ జరగబోయే జనరల్ బాడీలో దీనికి ఒక కంక్లూజన్ ఇచ్చేస్తాము, క్లోజ్ అయిపోద్ది.
ఓకే.
ఆ జనరల్ బాడీ జరగడానికి లాస్ట్ మంత్ యాక్చువల్గా జరగాలి, ఈ మంత్ జరగాలి, అది కొంచెం డిలే అయ్యింది. ఎందుకంటే ఐదు వందల మంది పుష్ప షూటింగ్ జరిగితే టోటల్గా అందరం అక్కడే ఉన్నాం.
ఓకే.
అసలు బయట డాన్సర్లనే వాడాల్సి వచ్చింది, అంటే డాన్సర్లు ఎవరు ఖాళీ లేరు అనమాట ఆ డేట్లో.
అదే.
కాబట్టి అప్పుడు జనరల్ బాడీ జరగలేదు. సో నెక్స్ట్ జరగబోయే జనరల్ బాడీలో కంక్లూజన్ ఇచ్చేస్తామని కూడా మీకు ఇక్కడ ఫోన్లో ఒక లెటర్ ఆల్రెడీ పెట్టేశాం. ఆ కింద లైన్ టూ లైన్ చదవండి సార్, మీకు అర్థమవుతుంది.
ఓకే.
ఏంటంటే జనరల్ బాడీ జరగబోయే జనరల్ బాడీలో ఈ సతీష్ మ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసి దాన్ని ఫినిష్ చేసేస్తామని చెప్పి మేము ఆల్రెడీ కంక్లూజన్ ఇచ్చేస్తాం మెంబర్స్కి.
జె సతీష్ గారి విషయం జరగబోయే సర్వసభ్య సమావేశంలో చర్చ జరిపి ముందుకు సాగాలని కమిటీ తీర్మానించడమైనది.
అది ఇది ఇది next month second Sunday sir.
అయితే ఎప్పుడు అనేది ఇది?
Every month every month means second Sunday మంత్లో అది క్లియర్ అయిపోతుంది సార్ జనరల్ బాడీ పెట్టిన తర్వాత.
ఓకే.
జనరల్ బాడీ అనేది నిన్న నిన్న పెట్టింది సార్ ఇది
సో నిన్న అంటే ఇరవై మూడు నిన్న జరిగింది. దాంట్లో ఇది తీసుకున్నటువంటి డెసిషన్ ఇది.
Decision sir.
Okay.
Already ఇంతకు ముందే జనరల్ బాడీలో పెట్టి మీరు డిసైడ్ అవ్వండి, డిసైడ్ చేసేయండి, దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పి మన జాయింట్ కమిషనర్ శ్యామ్ సుందర్ గారు చెప్పారు ఆల్రెడీ.
ఓకే.
మేము దానికి ఓకే చెప్పాం. కానీ ఈలోపు ఏం జరుగుతున్నాయంటే మీకు తెలుసు, తను చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో అంటే అనవసరమైన విషయాలు, అనవసరమైన దారులు, అనవసరమైన extra activities, police complaint, minister దగ్గరికి వెళ్ళి సార్ డెవలప్మెంట్కి వెళ్ళి డెవలప్మెంట్ గురించి మా యూనియన్ ఇలా ఉంది, ఇలా చేద్దాం, ఇలా మీరు ఏదైనా హెల్ప్ చేయండి, ఒక సలహా ఇవ్వండి అని అడగడానికి ఎప్పుడూ వెళ్ళలేదు.
అదే
అలాంటిది ఈ ఒక్క విషయం మా యూనియన్లో ఉండే రూల్స్కి అనుగుణంగా మా దగ్గర లోపల లోపల చేసుకోవాల్సిన ఒక విషయాన్ని తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ తీసుకెళ్ళి మినిస్టర్ దగ్గర
అంటే పోలీసు దగ్గర నుంచి మీకు ఏమైనా ఇది వచ్చిందా? వాళ్ళు
వచ్చి కాల్ కాల్ వచ్చింది సార్, కాల్ వచ్చింది, మేము వెళ్ళాము, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము. మేము ఏది సొంతంగా నిర్ణయాలు తీసుకున్నాం అయితే కాదు, చూడండి మినిట్స్, చూడండి బైలా, దీని ప్రకారమే మేము చేసాం అని చెప్పి మొత్తం అన్ని కాపీస్ అక్కడ ఇవ్వడం జరిగింది సిఐ గారికి.
ఓకే.
ఓకే, అన్నీ బాగానున్నాయి, మరి ఏంటి ఇది కంప్లైంట్ అంటే అంటే సార్ నియమ నిబంధనలు అందరికీ ఒకలాగే వర్తిస్తాయి, అందరికీ ఒకలా ఒకరికి ఒకలాగే వర్తిస్తాయి, కానీ ఈయనకేమో వర్తించు అని చెప్పి నా ముందుకెళ్తున్నాడని చెప్పడం జరిగింది ఆ రోజు.
ఓకే.
సార్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది sir general body, next month జరగబోయే జనరల్ బాడీలో పూర్తిగా క్లోజ్ అయిపోద్ది.
ఓకే.
అది సభ్యుల మధ్య
అంటే పూర్తిగా క్లోజ్ అవటం అంటే ఎలా ఎలా ఉంటుంది?
జరుగుతున్న
అంటే ఆయన ఆయన మీద చర్యలు తీసుకుంటారా లేకపోతే అన్నట్టుగా తీసుకోవాలా ఏదంటే?
అంటే సార్ చర్య తీసుకుంటామా లేదా అనేది జనరల్ బాడీలోనే డిసైడ్ అవుతుంది సార్.
ఓకే.
ఇప్పుడు అంతే, జనరల్ బాడీలో డిసైడ్ అయిపోద్ది ఇప్పుడు సార్,
ఏదనేది ఫైనల్గా ఆ రోజు డిసైడ్ చేస్తామంటారు. ఓకే. అప్పుడు ఏది నిర్ణయం తీసుకుంటే అది ఇంప్లిమెంట్ చేస్తారు.
అంతే సార్.
ఓకే.
ఎందుకంటే అది అది మాకు ఒక ఏం సుప్రీంకోర్టు అనుకోండి, అక్కడ సభ్యుల మధ్య ఏం జరిగితే అది ఫైనల్,
మెజారిటీ ఎవరైతే దేనికైతే అందరూ యాక్సెప్ట్ చేస్తారో దాన్ని
మెజారిటీ.
అది అంతే సార్, అదే ఫైనల్ సార్.
ఆ నిర్ణయం తీసుకుంటారు. ఓకే. అది
ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మేము సభ్యులందరికీ మేము ఎప్పుడూ చెప్తూనే ఉంటాం, మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఇవి ప్రతి ఒక్కరు పాటించాలి అని. సో అక్కడ కూడా ఏంటంటే ఆల్రెడీ తప్పు చేసిన వాళ్ళు ఏదైతే పే చేస్తున్నారో అది పే చేసుకున్న తర్వాతే అది క్లోజ్ అవుతుంది.
ఓకే.
అది జనరల్ బాడీలో ఫైనల్ డిసిషన్ అనమాట. అది సార్ ఆ రోజు తప్పు చేశాను నేను, సరే ఇది కట్టేసుకుందాం క్లోజ్ చేసుకుందాం అని అని చెప్పుంటే అసలు ఇంతవరకు వచ్చేది కాదు.
ఓకే.
ఓకే.
నేను కట్టను, నాకు సపరేట్ రూలు అన్న వరకు ఉంది కాబట్టి ఇది ఇలాగ ప్రొలాంగ్ అవుతూ వచ్చింది.
ఓకే.
ఎవరి మీద ఎవరికి కక్షలు లేవు సార్.
ఆయన మీద ఎవరూ కూడా వ్యక్తిగతంగా కక్షపూరితంగా వ్యవహరించలేదు.
వ్యక్తిగతంగా లేదు సార్, ఛాన్సే లేదు.
ఆయన అలా తీసుకున్నాడు అంటారు అంతే కదా?
అలా తీసుకున్నాడు ఆయన పర్సనల్గా తీసుకొని నాకు సపరేట్ రూలు, నేను కట్టను, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇంతమంది దగ్గరికి వెళ్తాను, కంప్లైంట్ ఇస్తా, మినిస్టర్ దగ్గరికి వెళ్తా, ఏం సార్ అదంతా.
ఆయన తీసుకున్న ఆయన పర్సనల్గా తీసుకొని. ఓకే ఓకే అండి, thank you Srinu గారు.
Thank you so much sir.
So సతీష్కి సంబంధించినటువంటి ఏదైతే వివాదం ఉందో, సో అది మీ యాక్చువల్గా అది మీ అంతర్గత వ్యవహారం, కానీ దేనివల్ల మొత్తానికి బయటకు వచ్చింది అది. సో అది అలాగే సమస్య పోవాలి, మంచిగా సమస్య పోవాలని చెప్పేసి మీ అందరూ కూడా అలా మీ ఏదైతే మీ పాలక వర్గం కానివ్వండి, మీ అసోసియేషన్ ఏదైతే ఉందండి, అది మంచి నిర్ణయమే తీసుకుంటుందని అందరికీ ఆమోదకం తీసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you అండి.
Thank you so much sir. డెఫినెట్గా మంచి కంక్లూజనే అవుతుంది ఇది. మాకు ఇది కాదు సార్ మాకు కావాల్సింది, మా యూనియన్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకొని డెవలప్మెంట్ వైపు మనం మేము పరుగులు ఎత్తాలి అసలు యాక్చువల్గా.
అదే
ఇది కొన్ని నెలలుగా ఇది జరుగుతుంది, కొంచెం మాకు డిస్టర్బెన్స్ ఉంది.
ఓకే అదే
అంటే డెవలప్మెంట్ పని కొంచెం పక్కన పెట్టి దీని మీద ఫోకస్ అవుతుంది జనాలకి, మాకు కాదు.
అవును, ప్రస్తుతం ఉన్నది అదే అదే.
మే అది జరుగుతుంది, అది డెఫినెట్గా త్వరలో క్లోజ్ చేసి
మరోసారి మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తాను.
డెఫినెట్గా సార్,
సో మన అసలు డ్యాన్సర్స్ గురించి వాటి ఏం జరుగుతున్నాయి మన అసోసియేషన్ ద్వారా, ఇవన్నీ మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
డెఫినెట్గా sir.
Okay, thank you అండి. Thank you so much.
Thank you so much sir. Thank you so much.